ఈరోజు మనం దర్శించబోతున్నది కోనసీమలోని ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రదేశం. సముద్రం పక్కన చుట్టూ కొబ్బరి తోటల మధ్యలో చెరువుల నడుమ కొలువై ఉన్న అమ్మవారు ఇదే చిన్న కొల్లేరు పెద్దింట్లమ్మ అమ్మవారి ఆలయం. ఈ పవిత్ర క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని సఖినేటిపల్లి మండలానికి సంబంధించిన kesavadasupalem అనే గ్రామంలో మెండుపాలెం అనే ప్రాంతంలో ఉంటుంది.
అందరికీ నమస్కారం, నేను మీ harsha Sriram antarvedi. చిన్న కొల్లేరు అంటే పెద్దింట్లమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు అన్నమాట. ఈ అమ్మవారి జాతర మహోత్సవాలకు చాలామంది భక్తులు ఈ ప్రాంతానికి విజిట్ చేస్తూ ఉంటారు. అసలు ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి.
ఈ ఆలయం చరిత్ర ఎంతో ఆసక్తికరమైనది. ఒకప్పుడు మనకు తెలిసిన కొల్లేరు లేక్ అంటే మన భారతదేశంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సుల్లో ఒకటి. ఆ సరస్సు పక్కనే ఉన్న పెద్దింట్లమ్మ అమ్మవారిని కొంతమంది భక్తులు కేశవదాసుపాలెంలోని మెండుపాలెం అనే ప్రాంతానికి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారట. ఆ కాలంలో ఇదంతా చెరువులు, కొబ్బరి చెట్లు, తక్కువ జనాభా మాత్రమే ఉండేది. భక్తుల విశ్వాసంతో, గ్రామస్తుల కృషితో చిన్న గుడిసెగా ప్రారంభమైన అమ్మవారి ఆలయం ఇప్పుడు లక్షలాది మంది భక్తులు దర్శించే మహాక్షేత్రంగా మారిపోయింది. గ్రామస్తులే ముందుకు వచ్చి స్వచ్ఛందంగా విరాళాలు ఇచ్చి ఇక్కడ ఆలయం నిర్మించారు. ఈ సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిది నుండి మార్చి పద్దెనిమిది వరకు అమ్మవారి జాతర మహోత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఈ కాలంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అన్నదాన కార్యక్రమాలు, ఊరేగింపులు, లక్షలాది మంది భక్తులు ఇక్కడ చేరుకుంటారు. ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే భక్తులు తమ కుటుంబ సభ్యులతో వచ్చి కొబ్బరి తోటల మధ్యలో వంటలు చేసుకుని సమూహంగా భోజనం చేస్తూ ఉంటారు. ఇది కేవలం జాతర కాదు, ఇది ఒక గ్రామ సంస్కృతి ఉత్సవం.
చాలామంది పర్యాటకులు ఈ ప్రాంతానికి వస్తూ ఉంటారు కదా. ఒకవైపు సముద్ర తీరం, మరోవైపు అమ్మవారి టెంపుల్. ఇక్కడి నుంచి ఆర్చ్ ఉంటుంది కదా, ఈ ఆర్చ్ దాటి లోపలికి వెళ్దామండి. లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారి టెంపుల్ ఏ విధంగా ఉన్నదని చూడొచ్చు.
ఇక్కడ ముఖ్య ఆకర్షణ ఏమిటంటే భక్తులు స్వయంగా వంటలు చేసుకోవడం, కొబ్బరి చెట్ల నీడలో కుటుంబాలు చిన్న చిన్న వంటలు ప్రారంభిస్తూ ఉంటారు. మంటలపై మరిగే పాత్రలు, వండుతున్న అన్నం వాసన, కూరల మసాలా సువాసన, ఇవన్నీ అమ్మవారికి మొదటగా నైవేద్యం పెట్టి తర్వాత అందరూ కలిసి కూర్చుని భుజిస్తారు. చూడడానికి ఎంత అందంగా ఉంటుందో తెలుసా? ఒకవైపు పెద్దలు వంటలు చేస్తున్నారు, మరోవైపు పిల్లలు ఆడుకుంటున్నారు, కొంతమంది మహిళలు నవ్వుతూ మాట్లాడుకుంటూ వంట చేస్తున్నారు. ఇది కేవలం భోజనం కాదు, ఇది ఒక బంధాల పండుగ. ఎవరు ఒంటరిగా తినరు, అందరూ పంచుకుంటారు. పక్క వాళ్ళతో కూడా పంచుకుని మీరు కూడా రండి అని ఆహ్వానిస్తారు. ఇది కోనసీమ వాసుల మనసు.
kesavadasupalem గ్రామానికి సంబంధించిన మెండుపాలెంలో ఉన్నామండి. మెండుపాలెం అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది చిన్న కొల్లేరు. మనకి సంక్రాంతి ఫెస్టివల్ అయిన తర్వాత అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆ తీర్థ మహోత్సవాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత వెంటనే మనకి గుర్తొచ్చేది పెద్దింట్లమ్మ అమ్మవారి తీర్థ మహోత్సవాలు. లక్షలాది మంది భక్తులు ఈ ప్రాంతానికి విజిట్ చేస్తూ ఉంటారు. అప్పుడు రద్దీ కారణంగా టెంపుల్ని అలాగే ఇక్కడ ఉండే ఏరియాని మీకు చూపించడం కష్టం కాబట్టి ప్రస్తుతం అమ్మవారి టెంపుల్ ఏ విధంగా ఉంటుందో అనేది మీకు చూపించడానికి ఈ ప్లేస్కి రావడం జరిగింది.
ఈ నెల పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి మార్చి పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు అమ్మవారి తీర్థ మహోత్సవాలు జరుగుతూ ఉంటాయండి. చాలామంది భక్తులు ఈ ప్రాంతానికి విజిట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఈ తీర్థ మహోత్సవాల డేట్స్ వాళ్ళకి సరిగ్గా ఐడియా ఉండదు కాబట్టి మీకు తెలియడానికి ఈ వీడియో చేయడం జరిగింది. ఆ లోపలికి ఎంటర్ అవగానే మనకి అమ్మవారి ధ్వజస్తంభం కనిపిస్తుందండి. అసలు చాలా ఆలయాల్లో అమ్మవారి ధ్వజస్తంభాలు ఉంటాయి కానీ ఇంత అద్భుతంగా ఉండే ధ్వజస్తంభం అయితే మనం చూడొచ్చు. ఈ ధ్వజస్తంభం చుట్టూ ధైర్యలక్ష్మి, గజలక్ష్మి అంటే అష్టలక్ష్ములు కొలువై ఉండే విధంగా ఈ ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి అమ్మవారి ధ్వజస్తంభం చూడొచ్చు. దగ్గర మాత్రం అమ్మవారికి కోళ్ళు, మేకలు నైవేద్యం సమర్పించుకుంటూ ఉంటారన్నమాట. చూశారు కదా ఏ విధంగా ఉందో, చాలా పవర్ఫుల్ గాడ్ అన్నమాట. మన చుట్టుపక్కల ప్రాంతాల్లో కోనసీమలోనే అత్యంత వైభవంగా జరిగే అమ్మవారి ఉత్సవాలు ఏంటంటే శ్రీ పెద్దింట్లమ్మ అమ్మవారు అన్నమాట. చూశారు కదా, నా వెనకాల ఉండే లొకేషన్స్ అన్ని చూడొచ్చు. అంటే ఎటు చూసినా నీరే కనిపిస్తుంది. ఒకప్పుడైతే వేల ఎకరాల విస్తీర్ణంలో నీటితో విస్తరించిన ప్రాంతాలు కనిపించేవి. ఇప్పుడు అక్వాకల్చర్ అండి, అంటే ఎక్కువ ఈ చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ చెరువులు చేయడం వల్ల నా వెనకాల ఉండే ఏరియా అంతా ఇలా ఉంటుంది. మనకి కాలువలపై వంతులు, మీరు సిమెంట్ వంతులు లేకపోతే ఐరన్ వంతులు చాలా వంతులు చూసే ఉంటారు. బట్ మనకి కొల్లేరుకు సంబంధించిన కాలువలు ఇక్కడ ఎక్కువగా కాలువలు విస్తరించి ఉంటాయి కాబట్టి ఇక్కడ ఎక్కువగా పట్లు వంతులు ఉంటాయన్నమాట. ఒకసారి ఈ పట్లు వంతుల్లో జర్నీ ఎలా ఉంటుందో చాలామంది నడవడం కూడా కష్టమే. మాకు చిన్నప్పటి నుంచి ఆ అనుభవం ఉండే ప్లేసులు కాబట్టి చాలామంది యువతల వైపు నుంచి అవతలకి వెళ్ళాలంటే ఇటువంటి ఈ పట్లు వంతుల మీద వెళ్తూ ఉంటారు. ఒకసారి ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను మీకు ఈ జర్నీ.
సార్ మీ పేరు?
కృష్ణమూర్తి అండి. మాది బెలపూనపాలెం అండి, కేదశపాలెం.
కేసుదాస్. సార్ ఇక్కడ కాలువలు కొంతలు ఇలా వేస్తూ ఉంటారా? చెరువులు చేస్తూ ఉంటారండి మీరు?
చెరువులు చేస్తామండి ఇక్కడ.
ఎక్కువ మంది ఇక్కడ రైలు చెరువులు అండి.
అవునండి, నెలల్లో ఫుల్గా ఉంటారండి. ఇదంతా ఖాళీ ఉండదండి అసలు.
ఖాళీ ఉండదే.
సరే.
Okay okay. అమ్మ టెంపుల్ వెనకాల ఎక్కువ కొబ్బరి చెట్లు ఉంటాయండి. సముద్ర తీర ప్రాంతం కాబట్టి ఎక్కువ ఇసుక ప్రాంతం ఉంటుంది. చాలా మంది భక్తులు ఈ ప్రాంతానికి వచ్చి అమ్మవారికి నైవేద్యాలు సమర్పించుకున్న తర్వాత ఇక్కడ అంటే వంటలు ఇక్కడే చేసుకుంటారండి. ఇక్కడే మీకు ఏ సామాను కావాల్సిన వంట సామాగ్రి అంతా మీరు వాళ్ళకి ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి ఇక్కడ వంటలు మనమే చేసుకోవచ్చు అన్నమాట. మెయిన్ స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్తో కానీ అందరూ వచ్చి ఇక్కడ అమ్మవారికి నైవేద్యాలు సమర్పించుకున్న తర్వాత ఇక్కడ ఓన్గా వండుకుంటారన్నమాట. సరదాగా అందరితో కలిసి ఇలా వంటలు చేసుకుంటే సరదాగా తింటుంటే ఆ లైఫ్ మళ్ళీ రాదన్నమాట. చాలా మందికి ఇష్టమైన టెంపుల్ ఏంటంటే చిన్నకొల్లేరుకు సంబంధించిన పెద్దింట్లమ్మ అమ్మవారి టెంపుల్ అన్నమాట.
ఇక్కడ ప్రధాన ప్రత్యేకత ఏంటంటే జాతర సమయంలో ఏలాది మంది భక్తులు కొబ్బరి తోటల మధ్యలో వంటలు చేసుకుంటారు. చిన్నపిల్లలు చుట్టూ తిరుగుతూ, పెద్దలు పాత జ్ఞాపకాలు చెప్పుకుంటూ, స్నేహితులు నవ్వులు పంచుకుంటూ. ఇది కేవలం భోజనం కాదు, ఇది ఒక సంస్కృతి. కొబ్బరి చెట్ల నీళ్ళలో అందరూ ఒకే వరుస కూర్చుని భుజించే దృశ్యం చాలా హృదయంగా కూడా ఉంటుంది. అక్కడ ఎవరు ధనవంతులు, ఎవరు పేదలు అన్న తేడా లేదు. అందరూ పెద్దింట్లమ్మ అమ్మవారు పిల్లలే. జాతర రోజుల్లో చాలా కుటుంబాలు ఏళ్ల తర్వాత కలుసుకుంటాయి. ఇక్కడే పాత స్నేహితులు కలుస్తారు.
పెద్దింట్లమ్మ గుడి దగ్గర నుంచి కాలువ పక్కనే ఇటువంటి పుంత రోడ్డు ఉంటుందండి. కొంతవరకు అయితే రోడ్డు ఉంటుంది, అక్కడ నుంచి పుంత రోడ్డు ఉంటుంది. ఈ పుంత రోడ్డు ద్వారా మనం బీచ్కి వెళ్ళిపోవచ్చు. చాలా మంది భక్తులు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు బీచ్ అందాలు చూడడానికి వస్తుంటారు కదా, వాళ్ళు chintala mori beach వెళ్తూ ఉంటారు. ఈ పుంత రోడ్డు ద్వారా వెళ్తే మాత్రం మనం బీచ్ సైడ్కి అయితే వెళ్ళిపోవచ్చు అన్నమాట. నేను కూడా ఫస్ట్ టైము ఈ లొకేషన్కి రావడం. ఒక కాలువ, సర్వే తోటలు, కొబ్బరి తోటలు, అలాగే తాటి చెట్లు, మంచి లొకేషన్ అంతా ఇక్కడే ఉంటుంది. ఈ ప్రాంతాన్ని ఇంకా డెవలప్ చేస్తే, అంటే ఈ పొంత రోడ్ని రోడ్డు కింద చేస్తే బాగుండేమో. ఎందుకంటే డైరెక్ట్గా భక్తులు అందరూ గుడి దగ్గర నుంచి దర్శనం చేసుకున్న తర్వాత బీచ్కి వెళ్ళి రోడ్డు ఇలా బైకుల ద్వారా కానీ కార్ల ద్వారా కానీ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో ఇది కూడా ఈ పొంత రోడ్డు కూడా బాగా డెవలప్ అయ్యి మంచి మంచి రోడ్లు ఏర్పడి డైరెక్ట్గా బీచ్కి వెళ్ళి రోడ్డు డెవలప్ అవ్వాలని కోరుకుందాం.
ఆలయం నుంచి కొంచెం దూరంలోనే సముద్రం. అలలు తీరాన్ని తాకుతున్నప్పుడు వినిపించే శబ్దం మనసులోని ఆందోళన తీసుకువెళ్తుంది.
అమ్మవారి టెంపుల్ పక్కన ఉండే కాలువ వెళ్ళి సముద్రంలో కలిసే ప్లేస్ అన్నమాట. ఈ వాటర్ వెళ్ళి ఒకప్పుడు అయితే సముద్రంలో కలిసేదేమో, ఇక్కడ వరకు వెళ్ళి ఇక్కడ ఈ కాలువ కట్ అవుతుందండి. ఈ కాలువని సముద్రాన్ని కలపొచ్చేమో, బట్ ఇక్కడ ఇసుక కుట్లు ఉన్నాయి కదా, ఈ ఇసుక కుట్లను తొలగిస్తే మనకి సముద్రం వచ్చి మన ఊర్లోకి వచ్చేస్తుందండి. మన ఊర్లోకి కాలువ ద్వారా వచ్చిందంటే ఇంకా ఊరు ఊరంతా మునిగిపోయే అవకాశాలు ఉంటాయేమో, ఉప్పు నీరు అయిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. బట్ అందుకేమో దీన్ని అడ్డుకట్ట వేశారు. మరి ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తారో మనకు పూర్తిగా తెలియదు. ఫైనల్ దగ్గరికి వచ్చేసాం. ఒకసారి ఇక్కడ పరిస్థితి ఎలా ఉందో చూద్దాం మనం. ఈ కాలువ అయితే ఇక్కడతో ఎండ్ అయిపోయిందండి. ఈ సముద్రంలో కలిపి కలిసే అవకాశం లేదు. ఈ కాలువ వెళ్ళి సముద్రంలో కలిస్తే చాలా డేంజర్ ఏమో. ఈ వీడియో చూస్తున్న చాలా మంది ఇక్కడ లోకల్ పీపుల్స్ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళకి తెలిసిన విషయాలు అయితే కామెంట్ రూపంలో తెలియజేస్తే అందరూ చూడడానికి అవకాశం ఉంటుంది.
సూర్యాస్తమ సమయంలో బంగారు రంగు కాంతి అలలపై మెరిసిపోతూ ఉంటుంది. అక్కడ కూర్చుని కాసేపు సముద్రం చూస్తే మనసులో ఒక ప్రశాంతత ఏర్పడుతుంది. భక్తులు అమ్మవారి దర్శనం తర్వాత సముద్ర తీరంలో కాసేపు సేద తీరుతారు. పిల్లలు ఇసుకలో ఆడుకుంటారు, పెద్దలు గాలి ఆస్వాదిస్తూ మాట్లాడుకుంటారు. ఇది ఆధ్యాత్మిక యాత్రకు ఒక ప్రకృతి విరామం.
భలే ఉందండి ఈ సముద్రం పక్క వస్తుంటే ఏదో తెలియని ఫీలింగ్ అన్నమాట. అసలు చాలామంది బీచ్ ఏరియా ఇష్టపడడానికి కారణం ఏంటంటే ఈ బీచ్ సైడ్కి వస్తే మనసులో ఎన్ని బాధలున్నా అవి రిఫ్రెష్ అవుతూ ఉంటాయి. అందుకే చాలామంది బీచ్ సైడ్కి వచ్చి బీచ్ అందాలు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అమ్మవారి కొలువై ఉండే ప్లేస్ ఇది. ఆ టైంలో మీరు చూడడానికి అవకాశం ఉండదు కాబట్టి అమ్మవారి విగ్రహం ఏ విధంగా ఉన్నదో చూడొచ్చు మీరు.
మీకు అవకాశం ఉంటే తప్పనిసరిగా ఈ కోనసీమ చుట్టుపక్కల ప్రాంతాలకు వస్తే ఒకసారి మా చిన్న కొల్లేరు పెద్దింట్లమ్మ అమ్మవారిని దర్శించుకుంటారని, అలాగే ఇక్కడ ఉన్న బీచ్ కూడా చూస్తారని కోరుకుంటూ మీ harsha Sriram antarvedi.
చిన్న కొల్లేరు పెద్దింట్లమ్మ అమ్మవారి ఆలయం కేవలం ఒక దేవాలయం కాదు. ఇది ఒక విశ్వాసం, ఇది ఒక సాంప్రదాయం, ఇది ఒక కుటుంబ బంధం. ప్రకృతి మధ్యలో, సముద్రం పక్కన, కొబ్బరి తోటల మధ్యలో అమ్మవారి ఆశీస్సులు పొందడానికి ఒకసారి తప్పకుండా దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో అద్భుతమైన క్షేత్ర దర్శనంతో త్వరలో కలుద్దాం. మీ harsha Sriram antarvedi. జై పెద్దింట్లమ్మ తల్లి.